హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు టమాటా పప్పు సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పును తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ కందిపప్పు ఊరి నుంచి తెచ్చినటువంటి పప్పు అండి. ఇది వేయించి బేడలు చేసి మా అమ్మ పంపిస్తుంది. ఇప్పుడు ఇందులో వన్ పెద్ద ఆనియన్, అదేవిధంగా నాలుగు టమాటాలు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసి దీనికి సరిపడా వాటర్ పోసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది ఊర్లో కందిపప్పు కాబట్టి నాలుగు విజిల్స్ రావాలండి. ఇక్కడది కొన్న కందిపప్పు అయితే త్రీ విజిల్స్ అయితే ఉడుకుతుంది. ఈ విధంగా విజిల్ మొత్తం పోయిన తర్వాత పప్పు గుత్తి వేసుకొని దీన్ని మెత్తగా ఎనుపుకుందాం. అదేవిధంగా కొంచెం చింతపండు నీళ్ళదాకా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని ఇందులో పోసుకుందాం, చింతపండు రసాన్ని. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, నాలుగైదు ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, వేసి కలుపుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా పోపు మొత్తం వేగిన తర్వాత మనం ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పులో వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతే, టమాటా పప్పు రెడీ. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Subscribe to my channel Prabhavlogs.